వచ్చేసి ప్రధానంగా రికార్థిగానే ఒకడనే చిన్న చిన్న పరిశ్రమలు చేసుకునే వాళ్ళమే ఎక్కువ మంది దాంట్లో కూడా మినిమం వేజెస్ ఎక్కడ లేదు మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి నూట డెబ్బై నాలుగు రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరు పిల్లలను తాను తన భార్య తన తల్లి తల్లిని ఇద్దరిని ఆరు మందిని మూషించుకోవాలని చెప్పారు పార్లమెంట్ సాక్ష్యం మీరు అందరున్నారు కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం చూపిస్తే చూపిస్తేనా మేము ఎర్రనల్లమంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడగలుగుతాం కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కానీ పేదల బ్రతుకులు ఎక్కడ మినిమం వేసేసి ఎక్కడ లేదు ఏ కంపెనీలో పోయినా ఎక్కడ పోయినా మినిమం మహిళా కార్మికులకు వచ్చేసి ఆరు వేలు పురుష కార్మికులకు వచ్చేసి పన్నెండు గంటలు చేస్తేనేమో పదివేలు తప్పితే వచ్చేసి ఆరు రూపాయలు ఏడు రూపాయలు జీతాలు ఇస్తున్నారు ఒకటి మినిమం కూడా ఆ మినిమం కూడా దొరకదు ఇక్కడ మరి అని పోతుంది నేను ఏమంటున్నాడు అసలు మొత్తమే కార్మికులు లేకుండా పోతుంది సార్ నేను నా రిక్వెస్ట్ చూద్దాం మీ పెద్దవాళ్ళతో కూడా మీరు మాట్లాడండి మీరు మీ పార్టీలో కూడా మాట్లాడండి వాళ్ళకు కూడా చెప్పండి మేము కూడా రౌండ్ టేబుల్ పెట్టి వాళ్ళకు కూడా ఆహ్వాని